రెండు వేల పదిహేడు మహారాష్ట్రకు చెందిన డాక్టర్ ఉమేష్, డాక్టర్ అశ్విని వాళ్ళ మూడు నెలల పాప మీరాతో కారులో ఇంటికి తిరిగి వచ్చే సమయంలో జరిగిన భయంకరమైన యాక్సిడెంట్ లో తీవ్రంగా గాయపడ్డారు. కానీ మీరాకి మాత్రం మెదడుకు దెబ్బ తగలడంతో బ్రెయిన్ డెడ్ అయిందని డాక్టర్లు నిర్ధారించారు. ఆ క్రమంలోనే ఈ తల్లిదండ్రులు ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు. మీరా ఆర్గాన్స్ ని డొనేట్ చేసి మరొక చిన్నారి ప్రాణం కాపాడాలనుకున్నారు. కానీ ఇండియాలో అప్పటికి చిన్నపిల్లల ఆర్గాన్స్ డొనేట్ చేసి ట్రాన్స్ప్లాంట్ చేయడానికి ప్రాపర్ లా అండ్ గైడెన్స్ లేకపోవడంతో పన్నెండు గంటల తర్వాత అనుమతి వచ్చినా ఆర్గాన్ రిసీవర్ దొరికిన రెండవ బ్రెయిన్ డెడ్ టెస్ట్ సమయానికి ముందే మీరా హార్ట్ బీట్ ఆగిపోయింది. ఈ సంఘటన తర్వాత తల్లిదండ్రులు ప్రధానికి లేఖ రాసి ఇన్ఫాంట్ organ donation కి ప్రత్యేక చట్టాలు, వేగవంతమైన ప్రక్రియ ఉండాలని కోరారు. అంతేకాదు, ఆర్గాన్ డోనర్ ఫర్ ఇన్ఫాంట్ అనే అవేర్నెస్ ప్రోగ్రామ్ ని ఆల్ ఓవర్ ఇండియా కండక్ట్ చేశారు. వీళ్ళు చేసిన ఈ అవేర్నెస్ కారణంగా రెండు వేల ఇరవై ఒకటిలో మొట్టమొదటి ఇన్ఫాంట్ organ donation జరిగింది. ఇరవై నెలల దక్షిత బ్రెయిన్ డెడ్ కారణంగా దక్షిత heart, liver, kidneys and corneas donate చేసి ఐదుగురు ప్రాణాలను కాపాడింది. ఈ వీడియోని తప్పకుండా లైక్, షేర్ చేసి ఆర్గాన్ డొనేషన్ అవేర్నెస్ ప్రోగ్రామ్ లో పాల్గొనండి. Thank you.